ఒకప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు, నేడు రియల్ ఎస్టేట్ కింగ్. ఒకే గదిలో ఉంటున్న కోటీశ్వరుడి సక్సెస్ స్టోరీ. నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి కథ నిజంగా ప్రేరణనిస్తోంది. ఒకప్పుడు ఒకే గదిలో కుటుంబంతో జీవించాడు, చిన్న చిన్న ఉద్యోగాలు చేశాడు. కానీ నేడు రియల్ ఎస్టేట్ రంగంలో రాజుగా నిలిచాడు. అతనే Bill Cummings. Bill Cummings అమెరికాలోని బోస్టన్ నగరంలో రియల్ ఎస్టేట్ రంగంలో భారీ స్థాయిలో ఎదిగిన వ్యాపారవేత్త. ఇప్పుడు ఆయన వయస్సు 86 సంవత్సరాలు. కానీ ఈ వయసులో కూడా ఆగిపోలేదు. ఆయన ప్రయాణం చాలా సాధారణ స్థాయి నుంచి ప్రారంభమైంది. ముందుగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరు ఒక్క రోజులో ధనవంతులు కాలేరు. విజయం వెనక ఎన్నో కష్టాలు ఉంటాయి. చాలాసార్లు మనం చూస్తున్నది చివరి ఫలితం మాత్రమే, కానీ ఆ ఫలితానికి వెనుక ఉన్న పోరాటం మనకు కనిపించదు. బిల్ కమింగ్స్ పుట్టుకతోనే ధనవంతుడు కాదు. ఆయన చిన్నప్పుడు కుటుంబంతో కలిసి ఒకే గది ఇంట్లో నివసించేవాడు. సౌకర్యాలు లేవు, లగ్జరీ లేదు, కానీ ఒక పెద్ద కల మాత్రం ఉండేది. జీవితంలో ఏదో సాధించాలి. యువకుడిగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు చేశాడు. డబ్బు కోసం ఏ పనైనా చేశాడు. అప్పుడు ఒక విషయం ఆయన గమనించాడు. ఉద్యోగం చేస్తే జీతం వస్తోంది, కానీ వ్యాపారం చేస్తే అవకాశాలు వస్తాయి. ఇక్కడే ఆయన ఆలోచన మారింది. ఉద్యోగి నుంచి వ్యాపారవేత్తగా మారాలి అనుకున్నాడు. అది ఒక్క రోజులో తీసుకున్న నిర్ణయం కాదు, అనుభవంతో వచ్చిన నిర్ణయం. దాదాపు 50 సంవత్సరాల క్రితం ఆయన తన కంపెనీని ప్రారంభించాడు. చిన్న స్థాయిలో ప్రారంభమైన ఆ సంస్థ ఇప్పుడు బిలియన్ డాలర్ల స్థాయికి చేరుకుంది. బోస్టన్ ప్రాంతంలో వాణిజ్య భవనాలు, ఆఫీస్ స్పేస్లు, ఇండస్ట్రియల్ ప్రాపర్టీస్, వేలాది ఉద్యోగాలు, ఇవన్నీ ఒక్కసారిగా రాలేదు, దశాబ్దాల కృషి ఫలితం. ఇప్పుడు ఆయన విజయ రహస్యం ఏంటో చూద్దాం. మొదటి సూత్రం, డబ్బును వృధా చేయకూడదు. బిల్ కమింగ్స్ దగ్గర ఇప్పుడు అపార సంపద ఉంది, కానీ ఆయన ఇంకా సాదాసీదాగా జీవిస్తాడు. ఆయన భార్య కూడా అలాగే జీవిస్తోంది. విలాసవంతమైన ఖర్చులు చేయరు. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు నేర్పిన పాఠం, అవసరమైతే ఖర్చు చేయాలి, లేకపోతే సేవ్ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎంత సంపాదించినా సేవ్ చేయకపోతే సంపద నిలవదు. మనలో చాలామంది ఎక్కువ సంపాదించాలని అనుకుంటాం, కానీ ఖర్చు నియంత్రణ గురించి ఆలోచించము. రెండో సూత్రము, హార్డ్ వర్క్ ప్రత్యామ్నాయం లేదు. బిల్ కమింగ్స్ తన పుస్తకంలో ఒక విషయం స్పష్టంగా చెప్పారు. సాధించాలనే కోరిక, సంకల్పం, అంకిత భావం ఇవి లేకపోతే విజయం అసాధ్యం. మనలో చాలామంది త్వరగా ఫలితం రావాలని కోరుకుంటాం, కానీ వ్యాపారంలో సహనం చాలా ముఖ్యం. ఒక ప్రాజెక్టు వెంటనే లాభం ఇవ్వకపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఫలితం ఇవ్వచ్చు. మూడో సూత్రం, ఆఫీస్లో పనిచేయడం ముఖ్యం. బిల్ కమింగ్స్ అభిప్రాయం ప్రకారం ఇంట్లో పనిచేస్తే టీమ్ ఎనర్జీ కనిపించదు, సమస్యలు వెంటనే గుర్తించలేము. లీడర్గా ఎదగాలంటే టీంతో కలిసి ఉండాలి, వారి సమస్యలు వినాలి, సమస్య పరిష్కారానికి ముందుండాలి. నాలుగో సూత్రం, సమస్యలకు భయపడకూడదు. వ్యాపారం అంటే సమస్యలే. లీజ్ సమస్యలు, కస్టమర్ సమస్యలు, ఫైనాన్స్ సమస్యలు, మార్కెట్ మార్పులు ఇవన్నీ వస్తాయి. కానీ మంచి లీడర్ ఎవరు అంటే సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా దానికి పరిష్కారం వెతుకుతాడు.
ఐదో సూత్రం టీమ్ ప్లేయర్ మనస్తత్వం. బిల్ కమ్మింగ్స్ తన కంపెనీలో ఉద్యోగులను ఎంపిక చేసే సమయంలో వారి టాలెంట్ మాత్రమే కాదు, వారి వ్యక్తిత్వం కూడా చూస్తారు. ఇతరులతో కలిసి పనిచేయగలరా? టీంని గౌరవిస్తారా? సహకార భావం ఉందా? ఎందుకంటే ఒక కంపెనీని ఒక వ్యక్తి నడపలేదు, టీంతోనే విజయాన్ని సాధించాలి. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, ఈ కథ మనకు ఏం చెబుతోంది? మొదటగా, పేదరికం శాశ్వతం కాదు. మన పరిస్థితి ఎంత సాధారణంగా ఉన్నా మన ఆలోచన పెద్దగా ఉండాలి. రెండవది, ఉద్యోగం మొదలు కానీ లక్ష్యం వ్యాపారం కావచ్చు. మనకు అనుభవం కావాలి, సాహసం కావాలి. మూడవది, సంపాదించడం కంటే నిలబెట్టుకోవడం ముఖ్యం. నాలుగవది, విజయం మనసుతో ఆగదు. 86 సంవత్సరాల వయసులో కూడా బిల్ కమ్మింగ్స్ పనిచేస్తున్నారు. అంటే పనిచేయడం అంటే కేవలం డబ్బు కోసం కాదు, మన అభిరుచి కోసం. ఇప్పుడు మన భారతీయ యువతకు ఇది ఎలా ఉపయోగపడుతుంది? మీరు ఇప్పుడు చిన్న ఉద్యోగం చేస్తున్నారా? మీరు ఇప్పుడు ఒక చిన్న వ్యాపారం ప్రారంభించాలనుకున్నారా? మీకు డబ్బు తక్కువగా ఉందా? అయితే ఈ 3 విషయాలు గుర్తుంచుకోండి. 1, స్కిల్స్ నేర్చుకోండి. మార్కెట్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోండి. 2, సేవ్ చేయడం అలవాటు చేసుకోండి. చిన్న మొత్తంలో అయినా పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. 3, సహనం కోల్పోకండి. విజయం ఆలస్యంగా వచ్చినా అది వచ్చిన తర్వాత శాశ్వతంగా ఉంటుంది. బిల్ కమ్మింగ్స్ కథ మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తోంది. ఒకే గదిలో ప్రారంభమైన జీవితం ఇప్పుడు కోట్ల ఆస్తులుగా మారింది. కానీ ఆయన జీవనశైలి మాత్రం మారలేదు. అదే నిజమైన విజయం. డబ్బు మీ దగ్గర ఉండాలి, మీరు డబ్బు దగ్గర ఉండకూడదు. చివరిగా ఒక మాట, మీరు కూడా కోటీశ్వరుడు కావచ్చు, కానీ దానికి షార్ట్ కట్ లేదు. హార్డ్ వర్క్, డిసిప్లిన్, సేవింగ్, సహనం, ఇవి 5 పదాలు మీకు మీ జీవితాన్ని మార్చగలవు. మీకు ఈ కథలో ఏ భాగం ఎక్కువగా నచ్చింది? కామెంట్లో చెప్పండి. ఇలాంటి సక్సెస్ స్టోరీలు మరిన్ని చూడాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ప్రేరణాత్మక కథతో కలుద్దాం.